కుంభరాశి వారి యొక్క ఇంట్లోకి రహస్య శత్రువు ఎంటర్ అవ్వబోతున్నారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశం ఇక చేజిక్కించుకొని మీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశాలు ఉండవచ్చు. అసలు రహస్య శత్రువు ఎవరు? కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది? మరికొద్ది రోజుల్లో వీరి యొక్క జీవితం కీలక మలుపు తిరగబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు లేదా మీకు బాగా తెలిసినటువంటి వ్యక్తులు మిమ్మల్ని వ్యాపారంలో గాని లేదా మీకు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీల్లో గాని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు మన మన అని ఒక్కసారిగా నేను అనే వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఎప్పటి నుంచో క్లోజ్ గా ఉన్నటువంటి స్నేహితులు గాని కుటుంబ సభ్యుల మధ్య వైరాగ్యం లేదా గొడవలు స్టార్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఆర్థిక పరమైనటువంటి లేదా ఆస్తిపరమైనటువంటి తగాదాలు మీ ఇంట్లో కానీ ఇక మీకు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ ఇంట్లోనే రహస్య శత్రువుతో పోరాడేటువంటి అవకాశాలు త్వరలో రాబోతున్నాయి. కుంభరాశి వారు ప్రతిదానికి క్షుణ్ణంగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేనిపోని గొడవలకు వెళ్లకుండా సామరస్యంగా పరిశీలించి దాన్ని ఏ విధంగా పరిష్కరించవచ్చో ఇక ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకోండి. దాని ద్వారా మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవడమే కాదు, శుభ ఫలితాలను కూడా ఈ రాశి వారు తొందరగా పొందవచ్చు. అలాగే కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పులు ఇచ్చే విషయంలో గాని వేరే వ్యక్తులు అప్పులు తీసుకునేటువంటి విషయంలో గాని మధ్యవర్తిత్తులుగా అస్సలు ఉండకూడదు. దీనివల్ల మీకు వైరాగ్యం పెరిగి ఇక ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, ఈ రాశి వారికి ఏదైనా ఇబ్బందులుగా ఉన్నట్లయితే ఎటువంటి విషయంలో అయినా సరే పైన కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్యలు చెప్పి వివరాలు, అలాగే మీకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపించబడును.